Anantapuram జిల్లా గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్లో మంగళవారం ఎన్నికలు ప్రారంభమయ్యాయి. రైల్వే ఇన్స్టిట్యూట్లో ఉదయం నుంచి ఈ ఎన్నికలు ప్రారంభమయ్యాయి. ఎన్నికల కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఎన్నికలు ముగుస్తాయని తెలిపారు. అదేవిధంగా ఐదు గంటల నుంచి ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుందని ఎన్నికల అధికారులు మీడియాకు తెలిపారు. ఈ ఎన్నికలు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్తో పాటు సంఘ్ యూనియన్ అభ్యర్థుల మధ్య జరుగుతున్నాయి. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ.
సోదరులకి, మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా South Central Railway Employees Sangh Gooty శాఖ నుంచి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మీరు చూసినట్లయితే చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాలకు గాను గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కోసం అనేసి ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో South Central Railway Employees Sangh కూడా రైల్వే ఇన్స్టిట్యూట్కి జరుగుతున్న ఎన్నికల్లో తొమ్మిది పోస్టులకి ప్రతినిధుల్ని నిలబెట్టడం జరిగింది. ఈ కార్య ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రతి కార్మికులను, ఓటర్ ఉన్న ఓటర్ మహాశయులను అందరినీ కూడా సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం పేరు పేరున విన్నవించుకుంటున్నాం. వారి యొక్క అమూల్యమైన ఓటును రైల్ ఇంజన్ సింబల్ పైన వేసి సంఘ బలపరిచినటువంటి సభ్యులను తొమ్మిది మందిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని. ఈరోజు ఉదయాన్నే ఎనిమిది గంటల నుంచి మొదలైంది పోలింగ్ అనేది, సాయంత్రం నాలుగు వరకు కూడా ఉంటుంది. ఈ సమయం లోపల ప్రతి ఒక్కరూ కూడా ఓటర్ మహాశయులు ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి South Central Railway Employees Sangh తరఫున వారి యొక్క అమూల్యమైన ఓటుని రైల్ ఇంజన్ సింబల్పై వేసి సంఘ బలపరిచినటువంటి తొమ్మిది మంది అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. Thank you.
ఆడ ఉన్నారు కదా లోపల ఆర్పిఎఫ్.
ఇప్పటివరకు ఎంతవరకు ఎంత అది కావాలి.
వన్ ఎయిటీ ఫోర్ అయిందండి. అంటే ఓటు ఓటు వేసుకుని ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అయిందండి.
తీసుకుంటే అప్పుడే
మొన్న సార్ ఎస్ఐ మేడం. ఓకే.
రికార్డ్ అవుతున్నాయి, ఊరుకుండు, రికార్డ్ అవుతుంది.
ట్వంటీ ఫైవ్న ఆ రైల్వే ఇన్స్టిట్యూట్ ఎలక్షన్ జరుగుతున్నాయి గుత్తిలో. ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది పోలింగ్ అనేది. సిక్స్టీన్ అవర్స్కి క్లోజ్ అవుతుంది. అలాగే సెవెంటీన్ అవర్స్కి మళ్ళీ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి ఆ, ఇవాళ రిజల్ట్ అనౌన్స్ చేస్తాం. పోలింగ్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ అయిందండి. టోటల్గా one eighty four one eighty four అయినాయి. Total one eight one ninety around అయినది. ట్వంటీ ఫోర్ పర్సెంట్ అయింది. Thank you.
Start. ఇది గుత్తిలోని రైల్వే ఇన్స్టిట్యూట్ అనేది అతను రైల్వే ఎంప్లాయ్ వెల్ఫేర్ కోసం ప్రొవైడ్ చేసిందండి. దీనికి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇందులో total railway membership seven ninety members. వాళ్ళకి ప్రతి ఒక్క నైన్ మెంబర్స్ ని ప్రతి రెండు సంవత్సరాలకి ఎన్నుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈ రోజు మేము ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఇది ఎండ్ అవుతుంది. టోటల్ సెవెన్ నైన్టీ మెంబర్స్ ఇప్పుడు దాకా twenty four percent polling complete అయింది. ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ పోలింగ్ సాయంత్రం ఐదు గంటలకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుందండి. కౌంటింగ్ తర్వాత మేము రిజల్ట్ డిక్లేర్ చేస్తాం ఈ రోజు క్యాండిడేట్స్ కి.
మా సార్ విజ్ఞప్తి. ఈరోజు గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. ఎక్కడన్నా ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించవలసిందిగా కోరుతున్నాం. సౌత్ సెంట్రల్ మజ్దూరాన్ని బలపరిచి సౌత్ సెంట్రల్ మజ్దూర్ ప్యానల్కు అక్కడ మెజారిటీ జెండా గుర్తు ఓటు వేసి అక్కడ మెజారిటీ వేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. తదనంతరము ఐదు గంటల నుంచి కౌంటింగ్ మొదలవుతుంది. ఈ రోజు ఈవినింగ్ కల్లా రిజల్ట్ కూడా మేము అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.